ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని ప్రత్యేకమైన ప్రార్థనలో పాల్గొన్నారు. విశాఖలోని చర్చిలన్నింటిలో క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటున్నాయి. నిన్న రాత్రి 11 గంటల నుంచి ప్రారంభమైన ప్రత్యేక ప్రార్థనలు తెల్లవారుజాము వరకు కొనసాగాయి. విశాఖలో క్రిస్మస్ సంబరాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
క్రిస్మస్ వేడుకలు అర్ధరాత్రి నుంచి చాలా ఘనంగా జరుగుతున్నాయి. రంగురంగుల క్రిస్మస్ క్రాంతులతో అయితే చాలా వరకు దేశవ్యాప్తం అయితే వెలిగిపోయే పరిస్థితి కనబడుతుంది. ప్రభుక్రీస్తు పుట్టినరోజు సందర్భంగా కూడా విశాఖపట్నంలో అయితే శాంత్ ఆంథనీ చర్చిలో అర్ధరాత్రి పూటల నుంచి అయితే చాలా వరకు ఘనంగా క్రిస్మస్ వేడుకలు అయితే జరిగే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం మనతో పాటు శాంత్ ఆంథనీ చర్చ్ ఫాదర్ మనతో పాటు ఉన్నారు. క్రిస్మస్ వేడుకలు ఎట్లా జరుగుతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ఫాదర్ గారు, ముందుగా Swatantra TV తరపున happy Christmas father.
Thank you. Swatantra TV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు అందిస్తూ ఉన్నాను. ఆ చిన్నారి బాలయేసు మేమందరినీ కూడా దండిగా మెండుగా దీవించి, మీ కుటుంబాలను దీవించి, మీ కుటుంబాల్లో శాంతి సమాధానాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు దయచేయాలని ప్రార్థిస్తూ ఉన్నాము, దీవిస్తూ ఉన్నాను. ఈ యొక్క పండుగ ప్రభు దేవుని కుమారుడు ఈ లోకానికి మనందరినీ రక్షించుటకు, మనకు కావాల్సిన దీవెనలు దయచేయటకు వచ్చి ఉన్నారని మేము విశ్వసిస్తున్నాము. ఆ విధంగా బాలయేసు మేమందరినీ కూడా చక్కగా దీవించాలని, నూతన సంవత్సరంలో కూడా మీ అందరికీ కావాల్సిన శుభాలు మంచి అంతా జరగాలని, అష్టైశ్వర్యాలు లభించాలని ప్రార్థిస్తున్నాం.
ఫాదర్ గారు, క్రిస్మస్కి సంబంధించి కూడా ప్రత్యేకమైన ప్రార్థనలు శాంత్ ఆంథనీ చర్చిలో చిన్నపిల్లల నుంచి కూడా పెద్ద పిల్లల వరకు కూడా, ఎవరైతే పెద్దవాళ్ళ వరకు కూడా మొత్తానికి అయితే పాల్గొని ప్రత్యేకమైన ప్రార్థనలో పాల్గొంటున్నారు. ఈరోజు అర్ధరాత్రి నుంచి ఎన్ని మాసలు ఉంటాయి, ఎన్ని పూజలు ఉంటాయి అంటారు?
వాస్తవానికి మనకు మా 11 గంటల నుంచి ప్రార్థన ప్రారంభమైంది. ఇప్పుడు 1 గంటకు అయిపోయింది. ఇప్పుడు అందరూ బాలయేసుని ముద్దు చేసుకుంటారు, తర్వాత ఆగిపోతుంది. ఆ తర్వాత ఈ సిటీలో ఉన్న భక్తులందరూ కూడా వచ్చి ఆ బాలయేసుని అందరూ సందర్శించుకుంటారు.
ఇది క్రిస్మస్ వేడుకలకు సంబంధించి కూడా విశాఖపట్నంలో ఎంతో ఘనంగా కూడా ప్రార్థనలు అయితే పాల్గొంటున్నారు. అయితే మొత్తానికి చాలా వరకు క్రిస్మస్ అనేది కూడా దేశంలోనే చాలా అందరూ ఎంతో సంతోషంతో కూడా ఈ యొక్క క్రిస్మస్ వేడుక అనేది జరుపుకుంటారు. ప్రభుక్రీస్తు పుట్టినరోజు సందర్భంగా అయితే విశాఖపట్నంలో శాంత్ ఆంథనీ చర్చిలో రంగురంగుల క్రిస్మస్ వెలుతురులు అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా క్రిస్మస్ వేడుకలు అయితే జరుపుకునే పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ప్రస్తుతం ఈసారి 2025 క్రిస్మస్ వేడుకల అప్డేట్స్ ఇది. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.